Medak జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామ శివారులో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ల నుండి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు. వెల్దుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుండి దామరంచ గ్రామంలో సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకువస్తున్న సిబ్బంది గ్రామ శివారులో నిండు సిలిండర్ల నుండి వేరే సిలిండర్లోకి గ్యాస్ రీఫిలింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు. గతంలో సైతం ఇలాంటి ఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఒక సిలిండర్ నుండి నాలుగైదు కిలోల గ్యాస్ వేరే సిలిండర్లోకి రీఫిలింగ్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
బుర్ర కనబడతాడు చేయరా.
ఆల్రెడీ ఉంది మంచిగా.
బుర్ర కనబడతాడు చేయి జరా. బుర్ర కనబడాలి.
పక్క జరుగు.
ముప్పై ఇది ఓకే ఉంది.
అది తీద్దామని తీసిండు, తీయలే ఇంకా. ఓపెన్ చేసి పెట్టిండు క్యాప్.
షిఫ్ట్ చేస్తా అని చేసి పెట్టిండు.
అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామరంచ గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంటీ సిలిండర్ తీసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంటీ సిలిండర్ పండుకోబెట్టి అందులోకి ఇంటికి నల్లకి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ పొలాలకు పనిచేసే మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం. గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరూ పిలిచి ఇక్కడ ఎందుకు చేసినామని చెప్పి ఇక్కడ మేము గొడవ జరిగింది. అన్ని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి. ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం. మా విలేజ్లో కూడా మేము అందరం కలిసి ఇక్కడ గ్రా మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం. ఇక ఆయన కూడా అధికారి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకొని ఏమో మాట్లాడతారో ఆయనకు తెలియాలని మేము మనం చేసుకుంటాం.
పొలం కాడికి పోతున్నాము, అక్కడ ఆపిరు.
చెప్పమ్మా.
ఇంటి దగ్గర పొలం ఉంది, పొలం కాడికి పోతాను పోతున్నా రోడ్డు పొంటి. ఆడ పక్కకు ఆపిరు. ఆపి రెండు గుడ్లు వండబెట్టిరు. వండబెట్టి సియ్యి మన సప్పుడు వస్తుంది, ఎందుకు ఇట్లా సప్పుడు వస్తుందని వెనకకు మరినా నేను. వెనకకు మర్రి ఎందుకన్నా అట్లా చేస్తున్నారు అంటే భాషలో నాకు అర్థం కాలేదు. తిట్టిరాళ్ళు నన్ను. వాళ్ళు తిడితే మా వాళ్ళు అందరు ఆఫీస్ కాడ ఊరు పా అని నేను అన్నా. ఆయన నన్ను తిట్టి నేను ఆయన తిట్టగానే ఆయనకు అర్థం కాలేదు. అక్కడికి పైన మా ఊరు పిల్లగాడు వచ్చిండు. షేక్లు ఇట్లా చేసిర్రా వీళ్ళు అనగానే ఆయన గుడ్లు లేపిండు. లేపంగానే సప్పుడు బంద్ అయింది. బంద్ కాగానే నేను తిట్టంగానే వేరే బుడ్డి వేరే మార్చిండు. ఇక మార్వంగానే ఆ పిల్లగాడు వచ్చి మా ఊళ్ళో ఫోన్ చేయగానే అందరు అక్కడ వచ్చారు. వచ్చి వాళ్ళ మగవాళ్ళు అందరూ వాళ్ళు నిలబడారు. సార్ నేను నీకు అక్కడ వెళ్ళిపోయిన పొలం.